శ్రీరమణి భూసతికి సీతవై పుట్టి కూరమ్మి జనకునకు కూతురై పెరిగి శ్రీరామచంద్రుణ్ణి చెలగి పెండ్లాడి పెరుగుచున్నది సీత పెంపు దీవెనలతో. ఆరమణి వినయమ్ము అత్తమామలకు పని చక్కగా చేయు పతి భక్తితోను చెగువాయ తన ముఖము ముఖము కళలెక్కి ముఖమున ఒక చిన్న మొటిమ తాలేచే. ఆట కూటమిలోన ఆనగరిలోన చెలులతో జానకి ఆడుచుండగను మగువ చేరుకనున్న ముత్తైదు కలదు వేగమే కౌసల్య కడకు ఏ తెంచే. అందలు కదులంగ కుందరంబుల తల్లి హంస నడకల తల్లి అతివరావమ్మ సిగ్గునా జానకి శిరసు వంచుకొని అత్త కౌసల్య ఎదుటనే నిలిచే. నవ్వుచూ కోమలిని నాతి ఇటు పిలచి నాతి కట్టిన చీర తావిప్పి చూచి అరుంధతిని పిలిపించే అప్పుడు కౌసల్య సరిలేదు మన సీత సామర్థాయే. వెలది పంచాంగంబు విప్పి చూడగను శుభలగ్నము నాడు శుభతి వేరుండా. ఆదివారము నాడు అతివరోగిష్టి సోమవారము నాడు సోమపతి వ్రత మంగళవారము నాడు మగువకు చింత బుధవారము నాడు పుత్రుల ఎత్తు గురువారము నాడు కూడు సంపదలు శుక్రవారము నాడు సుగది సుఖపడును శనివారము నాడు శని పేదరాలు పౌర్ణమి నాడైతే పుట్టుపోగాలు పాడ్యమ్మి నాడాడితే పణతి వేరుండు విధియ నాడాడితే విధిశాలి అగును తదియ నాడాడితే సగు షష్ఠి కర్మ చవితి నాడాయితేను చతురాణి అగును పంచమ నాడైతేను భాగ్యవతి అగును షష్ఠి నాడైతేను అతి కలహాలు పొందు సప్తమ నాడైతేను సతి సుఖము పొందు అష్టమి నాడైతేను అతి వేరుండు నవమి నాడైతేను నలినాక్షి చింత దశమి నాడైతేను దశవంతురాలు ఏకాదశి నాడు ఇంద్రియ జాక్షి పరగ ద్వాదశి నాడు పరుల చింతించు చంద్రకాంతముగా వర్ధిల్లు త్రయోదశి నాడు చాలా సేవింతురు చతుర్దశి నాడు పరపురుషి నివాసి అమావాస్య నాడు అని చెప్పి మునువరులు అరుంధతితోనూ కలసి రక్షింతురు కనక గిన్నెలతో ఎత్తుగల వారికి ఎత్తించెరపుడు కావెళ్ళు తైలాలు గంపెళ్ళ పసుపు ఏల లక్ష్మి భాగ్యము వేడుకలాయే.